హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మనము చక్రాలు చక్రాలు జంతికలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. చాలా ఈజీ రెసిపీ, పిల్లలకి స్నాక్స్కి ఈజీగా పెట్టచ్చు. ఇదిగోండి, చాలా క్రిస్పీగా కరకరలాడుతూ వచ్చినాయి చక్రాలు. ఇవి ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి.
ముందుగా మనము చక్రాలు తయారు చేసుకోవడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ శనగపిండి, బియ్యపిండి, వాము, నువ్వులు. నువ్వులు టేస్ట్ని బట్టి వేసుకోవచ్చండి, అవసరమైతే వేసుకోవచ్చు, ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. అలాగే కారం, ఉప్పు. ఇప్పుడు ఒక కప్పు శనగపిండికి ఒక కప్పు బియ్యపిండి పోసుకోవాలండి. ఇక్కడ నేను రెండు కప్పుల శనగపిండి తీసుకుంటున్నాను. ఇక్కడ రెండు కప్పుల శనగపిండికి రెండు కప్పుల బియ్యపిండి తీసుకుందాం. ఇదిగోండి, రెండు కప్పులు శనగపిండి తీసుకున్నాము. అలాగే రెండు కప్పులు బియ్యపిండి తీసుకుందాము. ఇప్పుడు రుచికి తగినంత సాల్ట్ వేసుకుందాము. అలాగే ఒక స్పూన్ కారం వేసుకుందాము. అలాగే కొంచెం వాము వేసుకుందాము. చక్రాల్లో వాము వేసుకుంటే చాలా మంచిదండి అరుగుదలకి. అలాగే నువ్వులు కూడా వేసుకుందాము. ఇప్పుడు ఈ పిండిని అయితే బాగా కలుపుకుందాము. ఇప్పుడు పిండి కలుపుకోవడానికి వేడి నీళ్లు వాడుకుందామండి. వేడి నీళ్లు పొయ్యి మీద మరిగించుకొని హాట్ వాటర్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకుంటూ పిండిని అయితే కలుపుకుందాము. చాలా సాఫ్ట్గా ఉండేటట్టు కలుపుకోవాలండి. కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ కన్సిస్టెన్సీ చూసి కలుపుకోవాలి. మరీ జావగా కలుపుకోకూడదు, మరీ గట్టిగా కలుపుకోకూడదు. పిండినైతే ఇలా కలుపుకోవాలండి. ఇలా సాఫ్ట్గా ఉండేటట్లు కలుపుకోవాలి. ఇలా ఉండేటట్లు మనము ఈ చక్రాల గిద్దల్లో ఈ చక్రాల గిద్దల లోపల ఈ పిండి పెట్టుకొని ఈ పిండిని ప్రెస్ చేస్తాము. ఒకవేళ ఈ గిద్దలు లేని వాళ్ళు స్టీల్ గిద్దలైనా స్టీల్ గిద్దల మిషన్ అయినా వాడుకోవచ్చు.
ఇప్పుడు స్టవ్ మీద డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకోవాలి. ఇదిగోండి, చక్రాల గిద్దల్లో మనము పిండినైతే ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని దీనిపైన ఇంకో గిద్దను పెట్టుకొని ఇలా ప్రెస్ చేస్తూ నూనెలో ఒత్తుకోవాలి. ఆయిల్ అయితే మనకి డీప్ ఫ్రైకి వేడెక్కిందండి. ఇప్పుడు చక్రాల గిద్దల్ని ఒత్తుకుందాం. ఇలా చక్రాల గిద్దల చుట్టని ఒత్తుకున్నాక బాగా గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒకవైపు కాల్చుకున్నాక ఇలా చక్రాల గిద్ద చుట్టనైతే ఇలా చిన్నగా తిప్పుకోవాలి. తిప్పుకొని రెండో వైపు కూడా కాల్చుకోవాలి. ఇప్పుడు మనకి చక్రం చుట్ట అయితే కాలిందండి. దీన్ని తీసి పక్కన పెట్టుకోవాలి. అలాగే మరలా రెండో వాయనైతే ఒత్తుకోవాలి. అంతే అండి, ఎంతో ఈజీగా అయిపోయే చక్రాలు జంతికలు రెసిపీ రెడీ అయిపోయింది. ఇదిగోండి, మనకు చక్రాలు అయితే బాగా క్రిస్పీగా కరకరలాడుతూ వచ్చినాయి. ఇదిగోండి, పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు స్నాక్స్కి వేసిన. ఇలా చేసి పెట్టండి. ఇదిగోండి, చక్రాలు బాగా క్రిస్పీగా కరకరలాడుతూ వచ్చాయి. మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.